హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
బయట తీసుకునే chakodilu ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పండక్కి మీరు తప్పకుండా ట్రై చేయండి. బయట తీసుకునే స్నాక్స్ ఆల్రెడీ యూజ్ చేసిన ఆయిల్నే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా, అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. కొన్ని కొన్ని రెసిపీస్ ఇంట్లో మనం ఇలా ట్రై చేస్తూ ఉండాలండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇవి ప్రిపేర్ చేయడానికి కొన్ని టిప్స్ తెలిస్తే కనుక అసలు ఈ రెసిపీ అనేది ఫెయిల్ అవ్వదు, చాలా బాగా వస్తాయి టేస్ట్. ఇలా చేసి పెట్టుకుంటే మనకి పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే. ఇంకా లేట్ చేయకుండా ఈ చకోడీలు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో అంతే క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో కారం, కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే food colour, yellow colour, orange colour కలిపి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పసుపు యాడ్ చేశానండి. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని దానిలోకి వన్ కప్ వరకు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. పిండి యాడ్ చేసిన తర్వాత ఈ పిండి వాటర్కి బాగా పట్టేలాగా ఉండలేమీ లేకుండా అలా బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. కలుపుతున్న ప్రతిసారి ఇలా ప్రెస్ చేస్తున్నట్టుగా కలిపితే పిండి అనేది బాగా ఉక్కుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఈ పిండి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పిండి కొంచెం బాగా చల్లారేలాగా ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని మనం ముట్టుకునేంత వేడికి వచ్చిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి టైప్లో వచ్చేయాలండి. పిండి ఎంత బాగా కలిపితే మనకి చకోడీలు అనేది అంత క్రిస్పీగా వస్తాయి. పిండి మీరు సరిగా కలపకపోతే కనుక విరిగిపోతాయండి చకోడీలు చేసినప్పుడు. చూసారు కదా, ఇంత స్మూత్గా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఇలా ఒక చిన్న ముద్దను తీసుకొని రిమైనింగ్ పిండి మీద మూత పెట్టేసుకోవాలి. పిండి డ్రై అయిపోయినా కూడా మనకి చకోడీలు అనేది సరిగా రావు. ఇలా పచ్చిశనగపప్పుని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకొని వాటర్ ఫిల్టర్ చేసి శనగపప్పుని క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. మనకి చేతికి తడి అంటుకోకుండా ఉండాలన్నమాట పప్పు అనేది. తర్వాత ఇలా పిండి ముద్దను తీసుకుని పిండిని ఇలా రోల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి మీకు కావాల్సినంత సైజులో. తర్వాత ఇలా పప్పులను యాడ్ చేసుకుని దాని మీద ఇలా దొర్లించినట్లయితే మనకి పప్పు అనేది ఈజీగానే అంటుకుంటుంది. పప్పు అంటుకున్న తర్వాత జాగ్రత్తగా లైట్గా ఇలా ప్రెస్ చేసుకుని పప్పుల్ని తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చకోడీల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మెయిన్గా స్టార్టింగ్ పిండిని మీరు సరిగా ఉక్కించకపోయినా లేదా పిండిని బాగా కలుపుకోకపోయినా, అంటే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి, స్మూత్గా అయిపోవాలి అన్నాను కదండి, అలా కూడా లేకపోయినా మీరు ఇలా రోల్లాగా ప్రిపేర్ చేస్తున్నప్పుడు అవి విరిగిపోతాయి. ఇది అస్సలు మర్చిపోవద్దు.
పిండి మనకి ఎంత స్మూత్గా ఉంటే చకోడీల షేప్ అనేది అంత బాగా వస్తుంది. పప్పులు కూడా అంతే చక్కగా అంటుకుంటాయి. అలానే ఫ్రై అవుతున్నప్పుడు కూడా విడిపోకుండా ఉంటుంది చకోడీ అనేది. ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా చకోడీలను వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకండి, పెనానికి ఎన్ని పడతాయో అన్నే వేయండి. చకోడీలు వేసిన వెంటనే కదిపేస్తే దానిలో కలిసిపోతాయండి, అస్సలు బాగా రావు. కొంతసేపటికి అవి లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు జాగ్రత్తగా వాటిని టర్న్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నంతసేపు స్టవ్ అనేది మీడియంలోనే ఉండాలి. ఈ వీడియో మీరు ఎంతవరకు చూస్తున్నారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వేగడానికి అట్లీస్ట్ టెన్ మినిట్స్ అన్న టైం పడుతుందండి. మీరు త్వరగా వేగిపోవాలని స్టవ్ హైలో పెట్టేశారనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. తర్వాత అవి మెత్తగా ఉంటాయండి, అస్సలు బాగోదు టేస్ట్. అలా అని మీరు సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేస్తే కనుక అవి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. ఫ్రై అయిన తర్వాత టేస్ట్ అస్సలు బాగుండదు. కాబట్టి చకోడీలు వేసే ముందు ఆయిల్ అనేది హెవీ హీట్ ఉండాలి. తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత రెండో వాయి వేసే టైంకి ఆయిల్ అనేది కొంచెం హీట్ తగ్గుతుందండి. మళ్ళీ స్టవ్ హైలో పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మళ్ళీ స్టవ్ మీడియంకి చేంజ్ చేసుకుని రెండో వాయి యాడ్ చేసుకోవాలి. ఇలానే అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇవి చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మెయిన్గా పిండి కలుపుకోవడాన్ని బట్టి అలానే ఫ్రై చేసుకోవడాన్ని బట్టి ఉంటుందండి టేస్ట్ అంతా. అంతేనండి, రెడీ అయిపోయాయి పప్పు చకోడీలు. టేస్ట్ అయితే భలే వచ్చాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.